ఎక్కువైందా? ఏంది నాన్న తిరగదిప్పు, ఏంది ఏంది చెప్పు చెప్పు, ఏంది ఏంది చెప్పు నాన్న, ఏంది?
హ్మ్.
ఒక ఇరవై పండు మిరపకాయలు బాగా ఎర్రగా ఉండేటివి. తర్వాత
అయ్యో అమ్మా
ఎర్రగడ్డలు పెద్దవి రెండు,
అమ్మా అమ్మా
పెద్ద టమోటాలు రెండు పెద్దవి సైజు,
అమ్మా
తగినంత ఉప్పు పడుతుందిలే అప్పుడు కొంచెం
అమ్మా
జార్లో వేసి మిక్సీ.
హ్మ్. ఇలా మిక్స్ అయిన తర్వాత
మూడు స్పూన్ల ఆయిల్. ఆ తర్వాత మధ్యలో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను శనగబేడలు, అలాగే రెండు ఒట్టి మిరపకాయలు. పక్కకు పంపి నువ్వు కాళ్ళు తగులుతావు. లైట్గా వేగిన తర్వాత ఎండుమిర్చి, ఆ తర్వాత కరివేపాకు రెండు రెమ్మలు, ఈ మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసేసి
హ్మ్.
బాగా వేగిన తర్వాత నూనె పైకి తేలేంత వరకు దోశలో కానీ ఇడ్లీలో కానీ వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్. పైకి తేలేంత వరకు ఉండాలి, మళ్ళీ రాదు వీడియో తెచ్చే కలబెడతాను మంచిగా.
డబ్బా అమ్మా.
కాకులు, అక్కులు, అక్కు.
దోశ.